Hi hello welcome to Sri collections అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. యాక్చువల్గా మీరు చూసే ఉంటారు కదా, Google Adsense pin వచ్చిందనమాట. తమ్నెల్లో చూసే ఉంటారు. దానికోసం ఎంత హ్యాపీగా ఉన్నానని చెప్తున్నాను. ఎంత amount వచ్చిందో కూడా మీకు చెప్దాం అనుకుంటున్నాను. అండ్ చాలా మంది అయితే క్వశ్చన్స్ అడిగారు, కామెంట్స్ చేశారు, ఏంటక్క ఎంత amount వచ్చింది, ఎలా, ఏంటి ప్రాసెస్ ఏంటి అని చెప్పి. అందుకని అవన్నీ అయితే వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. యాక్చువల్గా అండి Google Adsense pin వచ్చేస్తేనే మనకైతే amount అయితే వచ్చేది అనమాట. బట్ చాలా మంది అనుకుంటున్నారు వచ్చింది అని చెప్పి. ఓకే, వస్తే హ్యాపీ. అండ్ అలానే కాదు, అండ్ మన వాళ్ళు నాకు ఏదైతే ఎవరైతే కామెంట్ చేస్తారో, నన్ను ఎవరైతే అడిగారో వాళ్ళందరికీ కూడా నిజంగా thanks చెప్పాలండి. ఎందుకంటే నాకు Google Adsense pin వస్తే వాళ్ళు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారంటే, ఓకే నువ్వు నీ Google Adsense pin వచ్చిందా యూట్యూబ్ నుంచి, ఓకే సూపర్ కంగ్రాట్స్ అని చెప్పి సపోర్ట్ చేశారు. అండ్ అలా వాళ్ళందరూ కూడా నాకు చెప్తూ ఉంటే నాకంటే వాళ్ళు ఎక్కువ హ్యాపీగా ఫీల్ అవుతున్నారు అనిపించింది అనమాట నాకు. అంటే నన్ను అంతగా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ నాకు కూడా ఇంకొంచెం బాధ్యత అయితే పెరిగిందనమాట. ఇంకొంచెం మంచిగా వీడియోస్ తీయాలి, ట్రై చేయాలి, కొత్తగా ట్రై చేయాలి అని చెప్పి ఇంకొంచెం బాధ్యత కూడా పెరిగింది. అండ్ ఇప్పటితో అయితే ఆగిపోలేదండి, ఇంతవరకు కష్టపడి ఇక్కడ వరకు అయితే తీసుకొచ్చాను కదా, నెక్స్ట్ ఇంకా ఎక్కువగా కష్టపడతాను. అండ్ మీ అందరి నమ్మకాన్ని కూడా నిలబెడతాను అనమాట. ఎక్కడ కూడా ఒక బ్యాడ్ కంటెంట్ కానీ బ్యాడ్ వర్డ్స్ కానీ అసలు ఏమి ఉండవు మన ఛానల్లో అయితే మ్యాక్సిమం. అందుకనే మనకి ఇప్పటివరకు కూడా ఒక బ్యాడ్ కామెంట్ కూడా అయితే రాలేదు. సో అందుకే నేను ఇప్పటి నుంచి కూడా ఇంకా యూట్యూబ్ అయితే ఇంకా కంటిన్యూగా వీడియోస్ అవి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఇప్పటి వరకు యాక్చువల్గా నేను కొంచెం భయపడుతూనే ఉన్నాను అనమాట, ఎక్కడైనా బ్యాడ్ వస్తుందేమో ఏంటి అని చెప్పి భయపడుతూ ఉన్నా. అండ్ ఇప్పుడు మా ఫ్యామిలీ కూడా ఓకే, ఎందుకంటే అంతా గుడ్, అంతా మంచి వాళ్ళు ఉన్నారు. అండ్ నా సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోవర్స్ అందరూ కూడా అండి చాలా మంచిగా సపోర్ట్ చేస్తారు అండ్ మంచిగా కామెంట్స్ చేస్తారు. అవన్నీ చూసి నాకు కూడా మంచిగా ఎనర్జీ అయితే వచ్చింది, ఇంకా కొత్తగా ట్రై చేయాలి, వ్లాగ్స్ చేయాలి అని చెప్పి అనిపించింది అనమాట. అండ్ చాలా మంది సజెషన్ ఇచ్చారు, అక్క ఇలా నార్మల్ బిజినెస్ మాత్రమే చేసుకుని వెళ్ళిపోతే నీకు అంత గ్రోత్ ఉండదు, సబ్స్క్రైబర్స్ అవన్నీ రావాలి కొత్త వాళ్ళంటే నువ్వు వ్లాగ్స్ చేయండి బాగుంటాయి అని చెప్పి చాలా మంది సజెషన్స్ ఇచ్చారండి. అండ్ అవి ఆల్రెడీ నేను ఇంతకు ముందు కూడా చేశాను, కొన్ని మధ్యలో అయితే ఆపేసాను. బట్ ఇప్పుడు మళ్ళీ కూడా వ్లాగ్స్ అయితే మంచిగా చేద్దాం అనుకుంటున్నాను. అండ్ ఎలా ఉన్నాయో కామెంట్ చేస్తూ ఉండండి. మీరు రెగ్యులర్గా కొంచెం ఫాలో చేస్తూ ఉంటే తెలుస్తుంది ఎలా ఉంది గ్రోత్ అని చెప్పి. అండ్ నిజంగా అంటే మీ అందరికీ అయితే thanks అనమాట. నాకు Google Adsense pin వచ్చిందంటే మీ అందరూ అంత హ్యాపీగా ఫీల్ అయ్యారు, మా అక్క విన్ అయిపోయినట్టే, మా అక్క గెలిచేసింది, యూట్యూబ్లో సక్సెస్ వచ్చింది అని చెప్పి. దానికైతే నేను చాలా హ్యాపీ. అలాగే మీ అందరి సపోర్ట్ ఎప్పుడు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇంకా చాలా మంది రిపీటెడ్ గా అండ్ ఎక్కువ మంది నాకు ఇన్స్టాలో మెసేజ్ చేసి అడిగిన క్వశ్చన్ ఏంటంటే అండి, ఓకే Google Adsense pin ఎప్పుడు వస్తుంది, హండ్రెడ్ డాలర్స్ వచ్చాక వస్తుందా, amount వచ్చాక వస్తుందా ఏంటి అని. అదంతా ఏం కాదండి, మనకి వన్ కే సబ్స్క్రైబర్స్ రావాలి, అంటే వన్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ రావాలి, four thousand watch hours complete అయి ఉండాలి మన వీడియోస్కి, ఫుల్ వీడియోస్కి అనమాట. Four thousand watch hours complete అయి ఉంటే మనకి యూట్యూబ్ మనల్ని ఓకే చేస్తుంది. అప్పుడు మనకి టెన్ డాలర్స్ వరకు డాలర్స్ యాడ్ చేస్తుంది. తర్వాత మనకి టెన్ డాలర్స్ అబౌవ్ దాటిన తర్వాత మనకైతే Google Adsense pin వస్తుంది అనమాట. టెన్ డాలర్స్ అయిన తర్వాత అండ్ తర్వాత హండ్రెడ్ డాలర్స్ కంప్లీట్ అయిన తర్వాత మనకి ఫస్ట్ పేమెంట్ అయితే వస్తుంది. అది కూడా వచ్చాక మీకు కంపల్సరీగా అప్డేట్ అయితే చేస్తానండి. మీకు చెప్పకుండా అయితే నేను ఏం చేయను, మీకు చెప్తాను. Google Adsense pin వచ్చిందని ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యానో అంత టెన్షన్ కూడా పడుతున్నాను. ఎందుకంటే ఇంకా మంచిగా కంటెంట్ చేయాలి, మీలో ఇంకా ఎక్కువగా వెళ్ళాలి అని చెప్పి. దాంతోపాటు ఇంకో భయం కూడా వచ్చిందండి. ఇప్పుడు గివ్ అవే అనౌన్స్ చేశాను కాబట్టి ఇంత లైక్స్ కామెంట్స్ ఫాలో చేస్తున్నారు, చూస్తున్నారు. బట్ రెగ్యులర్ గా అలా ఉంటారా మనతో నిజంగానా అని నాకైతే భయంగా ఉంది. గివ్ అవే అయిపోయిన తర్వాత ఆ మళ్ళీ వెళ్ళిపోతారా, మనతో ఉంటారా, మనల్ని సబ్స్క్రైబ్ చేయడం కానీ మన వీడియోస్ చూడడం, మనల్ని సపోర్ట్ చేయడం చేస్తూ ఉంటారా అని భయం అయితే చాలా ఎక్కువ ఉందండి. చూడాలి దివాళీ తర్వాత గివ్ అవే తర్వాత మాత్రం ఎంతమంది ఉంటారో. ఎందుకంటే నాకు ఇన్స్టాగ్రామ్ లో మెసేజ్ చేశారు, ఏంటి ఫస్ట్ టైం నేను గివ్ అవేలో పార్టిసిపేట్ చేశాను, నాకు గిఫ్ట్ రాలేదు, సో నేను మీ ఛానల్ని అన్సబ్ అన్సబ్స్క్రైబ్ చేస్తున్నాను అండ్ అన్ఫాలో కూడా చేస్తున్నాను, నాకు మీరు గిఫ్ట్ ఇవ్వలేదు కనుక అని చెప్పి. అసలు నాకు నిజంగా అన్ఫేర్ అనిపించిందండి. అది తప్పు కదా, నేను మీ ముందే సెలెక్ట్ చేశా కదా, నేమ్స్ రాసి అవి ఏ వస్తే అవే ఇచ్చాను కదా. ఆ నేనైతే చాలా క్లారిటీతోనే ఇచ్చాను అండ్ చాలా జెన్యున్ గా ఇచ్చాను. నిజంగా అండి నేనైతే చాలా జెన్యున్ గా ఇచ్చాను. మా ఫ్రెండ్స్ కానీ లేదంటే మా రిలేషన్స్ కానీ మా ఫ్యామిలీ కానీ అందరూ కూడా సపోర్ట్ చేస్తారు, లైక్స్ కామెంట్స్ అన్ని చేస్తారు. బట్ వాళ్ళెవరి అసలు నేను నేమ్స్ కూడా రాయలేదండి. లిటరలీ నేను బయట వాళ్ళందరి నేమ్సే రాసి నేనైతే తీసిచ్చాను. బట్ నాకు అలాంటి కామెంట్స్ వచ్చేటప్పటికి కొంచెం భయం కూడా వేసింది, బాధ కూడా వేసింది. నేను జెన్యున్ గా ఉన్నా కదా, వాళ్ళు ఎందుకు అలా ఆలోచిస్తున్నారు అని చెప్పి. అది బై లక్ నేను తీసా, బయట వాళ్ళ నేమ్స్ అందరివి అయితే రాసి తీసాను, అవే వచ్చాయి. బట్ అందుకని ఈసారి కూడా భయం వేస్తుంది. అండ్ అలాగే చేస్తారు కూడా కొంచెం మంది. అండ్ ఈసారి కూడా గివ్ అవే తర్వాత కూడా ఇంత రీచ్ ఉంటుందా లేదా అని అయితే నాకైతే చాలా భయంగానే ఉంది నిజంగా మాత్రం. అండ్ చాలా మంది మాత్రం జెన్యున్ గా ఉన్నారండి, సపోర్ట్ చేస్తున్నారు. చాలా మంది గివ్ అవేస్ వెళ్ళిన వాళ్ళు కూడా ఇప్పటికీ సపోర్ట్ చేస్తారు, ఒక బాగుంటుంది అని చెప్పి, కలెక్షన్ బాగుంటుందని పర్చేస్ చేస్తున్నారు. వాళ్ళ ఫ్రెండ్స్ కూడా సజెషన్ చేస్తున్నారు, రీజనబుల్ ప్రైస్ లో అయితే ఉన్నాయి. అండ్ మీ ఫేస్ చాలా బాగుంది అండ్ మీ మాటలు కూడా చాలా నెమ్మదిగా నీట్ గా మాట్లాడతారు, మీ రెస్పాన్స్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పి మంచి కాంప్లిమెంట్స్ అండ్ మంచి మెసేజెస్ అవన్నీ కూడా చాలా అయితే వచ్చాయండి. మళ్ళీ అవన్నీ తీసుకుని నేను మళ్ళీ స్ట్రాంగ్ గా అయితే ఉంటా అనమాట. ఓకేలే పర్వాలేదు, మనతో కూడా ఉంటారు పర్లేదు అని చెప్పి. small request అండి అందరికీ, దీన్ని కొంచెం అంటే సీరియస్ గానే తీసుకోండి, అంటే తప్పుగా అన్నాను అయితే అనుకోవద్దు, ఇది రిక్వెస్ట్ అనమాట. మాక్సిమం చాలా మంది ఏం చేస్తున్నారంటే వీడియో మనం గివ్ అవే విన్ అవ్వాలి అని చెప్పేసి అసలు లైక్ కూడా చేయకుండా, సబ్స్క్రైబ్ కూడా చేయకుండా, ఫాలో కూడా చేయకుండా కామెంట్ చేసేస్తున్నారు అనమాట.
ఒకసారి వెళ్ళి చూడండి ఇన్స్టాలో కానీ యూట్యూబ్లో కానీ కామెంట్స్ ఎన్ని ఉంటున్నాయంటే అండి టూ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఉంటున్నాయా, బట్ లైక్స్ అయితే అన్ని ఉండట్లేదండి. ఖచ్చితంగా కామెంట్ చేసిన వాళ్ళు లైక్ చేసి ఉంటే లైక్స్ అవి ఈక్వల్గా వస్తూ ఉంటాయి, లేదంటే లైక్స్ ఎక్కువ వస్తాయి కామెంట్స్ చేయకపోయినా. బట్ అలా కాదు, లైక్స్ తక్కువ ఉంటున్నాయి, కామెంట్స్ ఎక్కువ ఉంటున్నాయి అనమాట. ఎందుకంటే కొంచెం మంది లైక్ కూడా చేయకుండానే కామెంట్స్ చేసేస్తున్నారు, అంటే వాళ్ళు మనల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోలేదు, మాక్సిమం నాకు తెలిసి ఫాలో కూడా చేసి ఉండరు. అండ్ నాకు తెలుస్తుందిలేండి మన ఫాలోవర్స్ ఎవరో తెలుస్తుంది, అండ్ మనల్ని ఎవరు సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా నాకు తెలుస్తుంది. సో నేను అది చూసే నేనైతే కన్సిడర్ చేస్తాను, నో ప్రాబ్లం. బట్ అదొకటి చూసుకోండి, అంటే కంగారు విన్ అవ్వాలి అని ఫస్ట్ కామెంట్ చేయాలని చెప్పి చేసేస్తున్నారు, బట్ లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు, అదొకటి చూడండి. అండ్ ఇంకొక రిక్వెస్ట్ అండి, వీడియో మీరు చూడాలి, పూర్తిగా చూడాలి అని అనుకుంటే మాత్రమే ఓపెన్ చేయండి. లేదు ఏదో లైక్ చేసేసి కామెంట్ చేసేయాలి, విన్ అవ్వాలి అని అనుకుంటే మాత్రం ప్లీజ్ దయచేసి వీడియో అయితే చూడకండి. నేను నిజంగా చెప్తున్నానండి, ఎందుకంటే యూట్యూబ్ ఆల్గరిథం అదనమాట. మనం వీడియో చూడాలనుకుంటేనే ఓపెన్ చేయండి, లేదంటే లైక్ కామెంట్ చేసేసి బ్యాక్ వచ్చేద్దాం అనుకుంటే మాత్రం అయితే చేయకండి ప్లీజ్. ఎందుకంటే ఒకరు లీక్ ఓపెన్ చేసిన తర్వాత వీడియోని మళ్ళీ బ్యాక్ వచ్చేస్తే మిడిల్లో కానీ ఎప్పుడైనా సరే బ్యాక్ వచ్చేస్తే యూట్యూబ్ ఏంటంటే ఇంకొంచెం ముందుకు వెళ్ళేలాగా చేయదనమాట. ఓకే అని చెప్పి ఎప్పుడైతే వీడియో ఫుల్గా చూస్తారో అప్పుడే వేరే వాళ్ళకి పంపించడానికి యూట్యూబ్ ఆల్గరిథం అయితే వర్క్ అవుతుంది. సో అది కొంచెం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నేను చాలా కష్టపడి నేను చాలా అనమాట, ఎందుకంటే చాలా డబ్బులు ఇన్వెస్ట్ చేసి నేను బిజినెస్ స్టార్ట్ చేశాను గ్రో అవుదామని చెప్పి. నేను అవన్నీ కూడా నేను శారీస్ ఫ్రీగా ఇంతమందికి ఇస్తున్నాను అంటే నేను చాలా కష్టపడి అంత అమౌంట్ కూడా నేను పెట్టుకుని చేస్తున్నానండి జెన్యున్గా. బట్ మీరు ఏదో ఒక ఒక్కసారి విన్నావా లేదా ఒక కామెంట్ చేయాలని ఆతృతలోనో లేదో సంథింగ్ ఫస్ట్ టైం మాకన్నా ఎవరైనా చేసేస్తారు కామెంట్స్ అని చెప్పి చేస్తున్నారు. బట్ వీడియో పెట్టిన వెంటనే కామెంట్ లైక్ అయితే వచ్చేస్తుంది, బట్ వీడియో అయితే ఫుల్గా చూడట్లేదు, అది నాకు తెలుస్తుంది. అండ్ అన్ని వ్యూస్ కూడా ఉండట్లేదు. బట్ ఓకే, చూడకపోయినా ప్రాబ్లం లేదు, చూడకపోయినా ఏం ప్రాబ్లం లేదు, నేను ఏమి అనను, అది మీ ఇష్టం, వీడియో చూస్తారా లేదనేది మీ ఇష్టం కాబట్టి నేను ఏమనను. కానీ వీడియో చూడాలి అని అనుకుంటే మాత్రమే వీడియో ఓపెన్ చేయండి, లేకపోతే మాత్రం అసలు వీడియో ఓపెన్ చేయదు. ఇది నా రిక్వెస్ట్ అండి, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఓకే అండి, ఇప్పటి నుంచి అయితే నేను వ్లాగ్స్ కూడా పెడుతూ ఉంటాను. వీక్లీ మ్యాక్సిమం ఒక షాపింగ్ అంటే మన శారీస్కి బిజినెస్కి సంబంధించిన ఒక వీడియో అండ్ వ్లాగ్స్ అయితే మ్యాక్సిమం వన్ ఆర్ టూ పెట్టడానికి అయితే నేను ట్రై చేస్తూ ఉంటానండి. ఎందుకంటే చేయలేకపోతున్నా అనమాట, అంటే ఇంట్లో నేనే చూసుకోవాలి పిల్లల్ని అండ్ మా మామయ్య గారిని మా హస్బెండ్ని వాళ్ళందరికీ అన్ని చేసేసి వాళ్ళు బయటికి పంపించి అన్ని తర్వాత నా వీడియోస్ నేనే షూట్ చేసుకుంటాను అనమాట. అన్ని సెల్ఫీ మోడ్లో నేనే షూట్ చేసుకుంటాను, నేనే ఎడిట్ చేసుకుంటాను. మళ్ళీ పోస్ట్ ఇన్స్టాలో ఎప్పుడు చేయాలి, యూట్యూబ్లో ఎప్పుడు చేయాలి, అండ్ ఇన్స్టాలో మళ్ళీ పర్సనల్ పేజ్ కూడా ఉంది, దాంట్లో కూడా పోస్ట్ చేస్తూ ఉండాలి. అవన్నీ timings and editings and thumbnails చేసుకుంటూ, అండ్ మనది శారీస్ బిజినెస్ ఇంట్లోనే కదా, ఇంటికి కూడా కస్టమర్స్ వాళ్ళు వస్తూ ఉంటారనమాట. అక్కడ కూడా శారీస్ చూపించడము అవన్నీ ఒకదాన్ని మేనేజ్ చేసుకుంటా అండి. అందుకని weekly maximum one or two videos అయితే పెట్టడానికి నేను ట్రై చేస్తాను. ప్లీజ్ మీరు నాకు సపోర్ట్ చేస్తూ ఉండండి, నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉంటుంది ఇంకా చేయాలి అని చెప్పి. ఓకే, నేనైతే మీ నుంచి అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. అందుకనే నేనైతే గివ్ అవేస్ అని చెప్పి ముఖ్యంగా అయితే ప్లాన్ చేశాను అనమాట. అండ్ మనం కొలాబరేషన్స్ చేసి సెలబ్రిటీస్ ఇచ్చే కన్నా, సెలబ్రిటీస్కి మనం ఈ గిఫ్ట్ అయిన శారీస్ ఇచ్చే కంటే మన సబ్స్క్రైబర్స్కి మన ఫాలోవర్స్కి ఇస్తే బాగుంటుందని చెప్పి నా ఒపీనియన్. అందుకనే నేను చేసేదైతే మంచిదే అని అయితే నేను అనుకుంటున్నాను. అదేం వేస్ట్గా అయిపోదు, వృధా అయిపోదు, వీళ్ళందరూ నాతో ఉంటారు అని అయితే నేను గట్టిగా నమ్ముతున్నానండి. ఇంకా మీ చేతుల్లోనే అదంతా ఉంది. ఓకేనా, thank you అండి. నెక్స్ట్ అయితే మంచి కార్తీక మాసం వస్తుంది కాబట్టి మంచి వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. మేము చేసే, మా ఫ్రెండ్స్ అందరూ చేసే ఫన్నీ వీడియోస్ అండ్ మేము ఎలా చేస్తాము పూజలు, కార్తీక మాసాలు అవన్నీ కూడా నేను మాక్సిమం అయితే చేయడానికి చూస్తాను అండి. అండ్ అలాగే దివే దివాళీ గివ్ అవే కూడా మాక్సిమం మండే అయిపోతుంది కాబట్టి Diwali Wednesday or Tuesday or వెడ్నెస్డేకి అయితే నేను వీడియో పోస్ట్ చేస్తానండి. గివ్ అవే విన్నర్స్ని కూడా అనౌన్స్ చేసేస్తాను. సో రెగ్యులర్గా ఫాలో అవుతుండండి, మన పేజ్ని చూస్తూ ఉంటే మీకు అర్థమైపోతుంది విన్నర్స్ ఎవరా అని చెప్పి. అండ్ ఇప్పటితోనే అయిపోదండి, ఇంకా నవంబర్లో కూడా చెప్పా కదా ఒక మంచి ఒక రోజు ఉందన్నమాట. ఆ రోజు కోసం కూడా నేను నవంబర్లో అంటే ఒక నాకు ఇష్టమైన రోజు ఉంది, ఆ రోజు కూడా ఒక గివ్ అవే ఇస్తాను. అండ్ సంక్రాంతికి కూడా. సో రెగ్యులర్గా మనల్ని అయితే ఫాలో అయిపోతూ ఉండండి. ఫస్ట్ అయితే వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you so much. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.